బాగుంటుంది సార్, బాగుంటది. కానీ దానికన్నా మంచి దాత కుర్చీ తాత.
ఆ,
మా కుర్చీ తాత అంటే మాకు ఇష్టం.
ఆ.
మేమిద్దరు ఫ్రెండ్స్. అర్థమవుతుందా?
సరే, ఇద్దరు కలిసి బాలయ్య గురించి చెప్పండి, ఎలా అనిపిస్తుంది డాకు మహారాజ్?
ఒకటి బాగినండి, గేమ్ చేంజర్ వారం పదిహేను రోజులు ఆడుతుంది, డాకు మహారాజ్ యాభై రోజులు ఆడుతుంది.
ఆ, ఆ, ఆ,
బాలకృష్ణ డైలాగ్ కానీ పంచ్ కానీ ఫైట్ కానీ హైలైట్ ఉంటుంది.
ఉమ్,
బాలకృష్ణకు నేను ప్రభాస్కు పెద్ద అభిమానిని. వాళ్ళ నాన్న కృష్ణరాజు మూడు సినిమాలు చూడండి, రంగూన్ రౌడీ, కటకటాల రుద్రయ్య, సీతారాములు.
సీతారామ
ఉమ్,
ఈ మూడు సినిమాలు చూడండి, మళ్ళీ ఇంకొక సినిమా చూడరు.
అవును
డైరెక్ట్ వాళ్ళ సినిమాకే పోతారు. నేను కూడా పోతా. నాకు కృష్ణరాజు అంటే పిచ్చి.
సార్, గేమ్ చేంజర్ అదర్స్ అంతే, తగ్గేదేలా.
ఉంటా బాబాయ్,
మూడు వేల కోట్లు తగ్గేదేలా, దాని గుర్తు చేసుకోండి అంతే.
ఉంటా, బాయ్
రాసి పెట్టుకో, మూడు వేల కోట్లు రాసి పెట్టుకోండి. గేమ్ చేంజర్ రాగుంటే పదో తారీఖు రాసి పెట్టుకోండి సార్.
ఉమ్,
మూడు వేల కోట్లు పుష్పని క్రాచ్ చేయకుండా అడగండి. ఎవరయ్యా పుష్ప? ఎవరు అల్లు అర్జున్? ఎవరు ఎవరయ్యా?
ఉమ్,
మెగా ఫ్యామిలీ లేకుంటే పుష్ప అన్నాడయ్యా?
బాయ్
ఉమ్,
మెగా ఫ్యామిలీ లేకుంటే అల్లు అర్జున్ ఎవరు?
బాయ్.
ఉమ్.
ఒట్టకాయ లాంటివాడు. నా దృష్టిలో ఒట్టకాయ లాంటివాడు అల్లు అర్జున్.
ఓకే.
నా దృష్టిలో అయితే మెగా ఫ్యామిలీ లేకుంటే మెగా ఫ్యామిలీ లేకుంటే అల్లు అర్జున్ ఒట్టకాయ లాంటివాడు. రాసి పెట్టుకోండి కావాలంటే.
ఉమ్,
మొన్నటి దాకా నువ్వా నేనా నువ్వా నేనా నా మనిషి ఎందుకు వచ్చినాడు?
ఉమ్,
కాళ్ళకి ఎందుకు ఎందుకు వచ్చినాడు చెప్పండి.
ఉమ్, ఉమ్,
ఏం సార్ ఎందుకు వచ్చాడు? అవసరం బట్టి ఉంటది.
ఉమ్,
అది మెగా ఫ్యామిలీలో కలుసుకోవాలా, మెగా ఫ్యామిలీతో ఉండాలా.
ఉమ్,
ఉంటేనే దానికి విలువ, దానికి గౌరవం, మర్యాద, సంస్కారం అన్నీ ఉంటది. ఒక మెగా ఫ్యామిలీ ఉండాలి సార్. రామ్ చరణ్ చెప్పాలి సార్, అసలు ఆయన దేవుడు లాంటి వాడు.
ఉమ్,
అసలు సెట్ ఏంటి సార్, నేను గేమ్ చేంజ్ చేసినాను విజయవాడ వైజాగ్లో, ఆయనతో ఫైట్ చేశాను.
ఉమ్, ఆ,
అసలు ఆ సారు ఆ సింపుల్నిటీ, దాని వ్యవహారం, కథ, దాని వ్యవహారం ఏం అసలుగా
ఉమ్. ఓకే, అల్లు అర్జున్ అండ్ రామ్ చరణ్ ఇద్దట్లో ఎవరిది గుడ్ బిహేవియర్ షూటింగ్ టైంలో?
సార్. అసలు ఏం సార్, రామ్ చరణ్కి అల్లు అర్జున్ సంబంధం ఉందా?
ఆ,
అసలు అల్లు అర్జున్ ఎవరు సార్? అసలు అల్లు అర్జున్ ఎవరు? అసలు రామ్ చరణ్ ముందు కింద కాలు గోడికి కాలు కాలు గోడికి పనిచేశారు సార్.
ఉమ్,
దా కింద కదా కాలు గోడికి పనిచేయడు సార్ అల్లు అర్జున్.
ఉమ్,
నేను చెప్తాను ఇప్పటికి, కాలు గోడికి పనిచేయడు సార్.
ఉమ్,
అలాంటి వ్యక్తి రామ్ చరణ్.
ఉమ్,
అర్థమవుతుందా? అసలు ఆయన అసలు మనం అల్లు అర్జున్ గురించి చెప్పకూడదు సార్.
ఉమ్,
అసలు అల్లు అర్జున్ చెప్పకూడదు అంతే. పుష్ప లేదంటే ఆయన లేడు, మెగాస్టార్ ఫ్యామిలీ లేకుంటే ఆయన లేడు అంతే.
ఉమ్,
రెండు కారణం అంతే. పుష్ప లేదంటే ఆయన లేడు, మెగాస్టార్ ఫ్యామిలీ లేడు అంతే. ఇంకేం కావాలా ప్రూఫ్?
ఉమ్.
ఇంకేం కావాలి సార్? ఇంకేం ప్రూఫ్ చెప్పండి, చెప్పండి సార్, ప్రూఫ్ చెప్పండి, చెప్పండి, ఏమంటే చెప్పండి సార్.
ఏం వద్దులేండి. ఓకే, ఓవరాల్ గా రామ్ చరణ్ గురించి ఏం చెప్తారు?
సార్ ఏం చెప్పలేను సార్, ఆయన దేవుడు, ఇండస్ట్రీకి ఎదిగేది ఆయనే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏది ఇంకొక ట్వంటీ ఇయర్స్ రామ్ చరణ్ అనేది విషయం, ఇంకా twenty years thirty years Ram Charan విషయం అంతే.
ఉమ్,
వస్తాడు మన పవన్ కళ్యాణ్ అకీరానంద్, చూసుకో, రాసి పెట్టుకో, ఇంట్రెస్ట్ చరిత్ర రాసి పెట్టుకో.
ఉమ్, ఉమ్, ఉమ్.
అకీరానంద్ చించి ఆరేస్తాడు అంతే అకీరానంద్.
సూపర్. ఉమ్,
పవన్ సార్ అమ్మా డిప్యూటీ సీఎం నాయనా, అయ్యా అస్సలు తగ్గేదే నాయనా.
ఉమ్. ఆ, ఆ, ఉమ్, ఆ,
అది తగ్గేది చెప్పకూడదు సార్, అది తగ్గేది వాడి గురించి మనం ఏమైతుంది, ఒక అల్లి గురించి మనం ఏం చెప్పేది సార్, ఒక మెగా ఫ్యాన్ చెప్పండి.
ఉమ్, ఉమ్.
పుష్ప పన్నెండు పదిహేడు వందల కోట్లు కొట్టింది మరి గేమ్ చేంజర్ కొడుతుందా?
సార్ గేమ్ చేంజర్ మూడు వేల కోట్లు రాకుండా రండి సార్, అంతే అంతే. ఓకే సార్, మూడు వేల కోట్లు ఖచ్చితంగా వస్తుంది సార్. ఎవరో యాభై వేల కోట్లు వస్తుంది అవన్నీ ఉత్తమ మాటలు సార్. ఏదైనా క్రాచ్ చేస్తుంది అంతే, ఖచ్చితంగా క్రాచ్ చేస్తుంది అంతవరకే. ఆ పుష్పాన్ని ఖచ్చితంగా క్రాచ్ చేస్తుంది అంతవరకే కావాలి మనకి. యాభై కోట్లు, యాభై వేల కోట్లు, లక్ష కోట్లు అని ఉత్తమ మాటలు. మూడు వేల కోట్లు, రెండున్నర కోట అని పుష్పాన్ని ఖచ్చితంగా క్రాచ్ చేస్తుంది అంతవరకు చెప్పగలను అంతే. కానీ సార్ సంక్రాంతికి వస్తున్నాం, అది మూవీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. ఫ్యామిలీ అందరూ చూడండి, నంబర్ ఉంటుంది. గోదావరి గట్టి మీద సాంగ్ ఉంటుంది సార్, అదుర్సు. అందులో ప్రమేషన్ బాగా చేస్తున్నాడు మన అనిల్ రావిపూడి. అనిల్ రావిపూడితో నాకు చాలా పరిచయాలు ఉన్నాయి. Supreme, Raja the great, F two మూడు సినిమాలు చేసే అతనితో నంబర్ వన్గా యాక్టివ్, మంచి మంచి డైరెక్టరు. సింపుల్గా ఉంటుంది, సింపుల్గా వెళ్ళిపోద్ది, బండి నడుస్తా పోద్ది అంతే. ఏది కలెక్షన్ ఎక్కువ కొట్టదు, తగ్గదు, వాడి స్టేజ్కి ఆయన వెళ్ళిపోద్ది అంతే, అంతవరకే. అది వరకు ఖచ్చితంగా చెప్పగలను. మన బాలయ్య కూడా ఖచ్చితంగా హిట్ చేయాలని నా కోరిక. మన ముగ్గురికి ఎవరిని తగ్గేదే లేదు, కానీ గేమ్ చేంజ్ మూడు వేలు కూడా తగ్గదు సార్, అంతవరకు రాసి పెట్టుకోండి.